పట్టణాలు రోజు రోజుకు కాంక్రీట్ జంగల్గా మారుతున్నాయి. పెరుగుతున్న జనాలతో వనాలు తరిగిపోతున్నాయి. కాసుల కోసం కల్ప వృక్షాలను కొట్టేస్తూ కోటి రోగాలను కొని తెచ్చుకుంటున్నారు. వృక్షాలను కాపాడితే అవి సమస్త జీవకోటికి ప్రాణాలు పోస్తాయి. అయితే ఆధునిక సమాజంలో చెట్లను పట్టించుకునేవారు మెల్లగా కనుమరుగవుతున్నారు. పంచభూతాల్లో ఒకటైన భూమి, భూమిపై ఉన్న చెట్లే మనిషి మనుగడకు మూలంగా మారాయని మహానంది వేద పండితులు ravi shanker ఆవధాని చెబుతున్నారు.
మనకి ప్రధానంగా పరమేశ్వరుడు పంచభూతాలనేటువంటిది మనకి మానవాళి జీవించడానికి, అంటే మానవాళికే కాకుండా సకల ప్రాణికోటి కూడా జీవించాలి అంటే ఈ యొక్క పంచభూతాలు అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. ఆకాశాద్వాయు వాయోరగ్నే అగ్నేరాప అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష అని చెప్పి మనకి యజుర్వేదంలో తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్పబడుతుంది. మనకి ఏదైతే ఆకాశము ఉందో అట్లాగే భూమి, ఈ దీని యొక్క కలయికతో పాటుగా జలము, నిప్పు, పృథివీ అనేటువంటి ఈ యొక్క ఐదు ఉంటేనే మనకి ఏదైనా సాధ్యపడుతుంది. మానవ శరీరాన్ని మనం చూసుకుంటే కూడా పృథివీతత్వంగా శరీరం కానీ, మనకి ప్రాణవాయువుని అందించేటువంటి ప్రధాన తత్వంగా వాయువు కానీ, ఇట్లా పంచభూతాలతో కూడుకున్నటువంటివి మాత్రమే మనకి శ్రేయోదాయకంగా ఉండడం అనేటువంటిది పూర్వం నుంచి మనం చూస్తున్నాం. అందులో పూర్వం మనకి ఇటువంటి పెద్ద పెద్ద పట్టణాలు, నిర్మాణాలు ఇవన్నీ లేనటువంటి కాలంలో ప్రధానంగా అందరూ కూడా ఈ యొక్క వృక్షాల కిందే ఎక్కువగా జీవించడం అనేటువంటిది ఆ కాలంలో జరుగుతూ ఉండేది. అట్లాగే మనం ఏదైనా శుభకార్యాలు చేసినా మరొకటి చేసినా మనకి మామిడి, మర్రి, మేడి, జువ్వి, రావి అని ఇట్లా విశేషమైనటువంటి దేవతా గుణములు కలిగినటువంటి చెట్లను మనం కనుక ఆ నీడలో ఉంటే కనుక ఆ యొక్క చెట్లలో నుంచి వచ్చేటువంటి గాలి అనేటువంటిది మన యొక్క ప్రాణవాయువుని శుద్ధి చేస్తుంది అని చెప్పి మనకి వేదాల్లోనే స్వయంగా చెప్పి ఉంది. కాబట్టి ఎక్కడైతే చెట్లు ఉండవో అటువంటి ప్రాంతంలో ఏ ప్రాణి కూడా బ్రతకడం, జీవించడం చాలా కష్టతరమైనటువంటిది.
సృష్టి మొదలు నుంచి నేటి ఆధునిక కాలం వరకు మానవులకు వృక్షాలకు అవినాభావ సంబంధం కొనసాగుతూనే ఉంది. పూర్వీకులు వృక్షాల ప్రాధాన్యతను గుర్తించి వాటిని దేవతలుగా కొలిచేవారు. ముఖ్యంగా రావి, వేప, మామిడి, మునగ, మర్రి, మేడితో పాటు ప్రతి వృక్షం ప్రకృతి మనకు ప్రసాదించిన వరంగా చెప్పుకునేవారు పెద్దలు. ఇక హిందూ సంప్రదాయంలో పవిత్రంగా భావించి నిర్వహించే యాగాలకు హోమగుండంలో వేసే సమిధలుగా రావి, మామిడి, జివ్వి, చండ్ర, మేడి వాటినే వినియోగించడం విశేషం. చెట్లు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఆరోగ్యవంతులు ఎక్కువగా ఉంటారని, వాయు కాలుష్య నియంత్రణలో చెట్లు కీలక పాత్ర పోషిస్తాయని ravi shanker ఆవధాని చెప్పుకొచ్చారు.
ఆంగ్ల వైద్యం అనేటువంటిది ఈరోజు అందుబాటులోకి వచ్చింది. కానీ పూర్వం మనుషులందరూ కూడా కేవలం ఆయుర్వేదంతో మాత్రమే జీవించేటువంటి వారు.
మనిషి కాళ్ళు విరిగినా చెయ్యి విరిగినా ఆ యొక్క చెట్టులో నుంచి తీసుకొచ్చినటువంటి ఆ ఆకులు రసంతో పసరుతో కట్టి రకరకాలైనటువంటి వృక్ష జాతుల్ని కర్రలనంతా కూడా కట్టి ఆ యొక్క విరిగిపోయిన ఎముకల్ని కూడా మనం పుత్తూరులో చూస్తూ ఉంటాం, పుత్తూరు కట్టు అంటారు. అక్కడ కూడా కేవలం ఈ యొక్క ఔషధ గుణాలు కలిగినటువంటి ఆకులు, చెట్ల బెరడులు వీటితోనే చేయడం అనేటువంటిది చాలా విశేషం. కాబట్టి చెట్లు ఉండడం అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ చెట్లు ఎటువంటిది ఉండాలి అంటే మనకి అనాదిగా పర్వతాల్లో, కొండల్లో, అడవుల్లో మనకి ఏదైతే చెట్లు ఉండేవో ఆ చెట్లు మాత్రమే మనల్ని జీవింపజేస్తుంది.
ఒకప్పుడు రైతులకు చెట్లు ఆదాయం ఇచ్చే వనరులుగా కూడా ఉండేవి. పొలం గట్టుపై మామిడి, చింత, వేప, గానుగ, నేరేడు, పనస వంటి వృక్షాలు రైతుకు కొంత ఆదాయం కూడా చూపేవి. అతివృష్టి, అనావృష్టి వలన పంటలు తక్కువగా చేతికొచ్చినా ఈ చెట్లు రైతులను ఆదుకునేవి. వాటి ఎండిపోయిన కొమ్మలు, కాండం, బెరడు వంట చెరుకుగా ఉపయోగపడేవి. చెట్ల నుంచి రాలిపడ్డ ఆకులు, పూత పొలానికి ఎరువుగా కూడా పనికొచ్చేది. పొలం గట్ల మధ్య చెట్లు ఉండడం వల్ల పక్షులకు ఆవాసంగా మారేది. అక్కడ పశువులకు నీడ దొరికేది. ఎలాంటి పూజా కార్యక్రమాలకైనా, యజ్ఞ యాగాలకు సైతం ఇట్టే మూలంగా కొలిచేవారని ravi shanker ఆవధాని గుర్తు చేశారు.
మంచి ప్రాణవాయువును కలగజేసేటువంటిది చెట్టే. మనకి కావలసినటువంటి కార్యాన్ని మనం సిద్ధింపజేసుకోవాలి, భగవద్ అనుగ్రహం పొందాలి అంటే దానికి సంబంధించినటువంటి యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా మనకి కావాల్సింది చెట్టే. కాబట్టి చెట్టు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందులో కూడా ఈ యొక్క ఉత్తమమైనటువంటి ఈ యొక్క చెట్లు అనేటువంటిది మనం ఖచ్చితంగా వాడాలి. అట్లాగే ఉత్సవాదులు ఇతర కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా పంచపల్లవాలు అని చెప్పి 5 రకములైనటువంటి చెట్లు, ఈ మమామే రాజు అంటారు. అంటే మామిడి, మేడి, మర్రి, జువ్వి, రావి అనేటువంటి ఈ యొక్క సమిధలు, ఆ యొక్క పుల్లలతో వచ్చినటువంటి కొమ్మలు, వీటినంతా నీళ్లలో కలిపి చేస్తారు. ఆ నీటితో చేసేటువంటి శుద్ధి అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది. అంటే ఈ అయ్యవార్లు ఏదో నీళ్లు చల్లుతున్నారు.